Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఇరవై తొమ్మిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఆల్బర్ట్ షిర్డీ గ్రామం చేరుకొని కులకర్ణి సర్కార్ గారితో పాటు ప్రజలందరినీ ఒకచోట సమావేశపరిచి మీ అందరూ కలిసి ఏం ఆలోచించారు, ఏం నిర్ణయం తీసుకున్నారు అని అడగ్గా వెంటనే చాందోత్కర్ గారు ముందుకు వచ్చి, చూడండి ఆల్బర్ట్జీ, ప్రస్తుతం మన అందరం రోడ్డు నిర్మాణం అనేది షిర్డీ గ్రామం మధ్యలో నుంచి వెళ్తుంది అని బాధలో ఉన్నాము కదా. ఇప్పుడు ఆ రోడ్డు నిర్మాణాన్ని షిర్డీ గ్రామ శివార్ల నుంచి మళ్లించే ప్రయత్నం చేసినట్టయితే ఎవరి ఇళ్ళకి కానీ దుకాణాలకు కానీ ఇబ్బంది వాటిల్లదు. దానితో అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు, సంతోషంగా ఉండగలుగుతారు. రోడ్డు నిర్మాణం కూడా ఎలాగో జరుగుతుంది కాబట్టి అన్ని విధాలుగా సఖ్యత నెలకొంటుంది అని నా అభిప్రాయం. మేము ఈ విధంగా ఆలోచించి ఈ విషయాన్ని తెలియపరిచాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి మీరు రోడ్డు నిర్మాణాన్ని శివార్ల నుంచి మళ్లించమని అడుగుతున్నారా? అసలు మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు? ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు ఇంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు రోడ్డు నిర్మాణం చేపడుతుంటే మీరు దాన్ని ఇంకా షిర్డీ గ్రామ శివార్లకి మళ్లించే ప్రయత్నం చేయమంటున్నారు మీ స్వార్థం కోసం. అంటే వారికి ఎక్కువ మొత్తంలో నష్టం వాటిల్లాలని మీరు అభిప్రాయపడుతున్నారా? ఇప్పుడు ఆ నిర్మాణం అనేది షిర్డీ గ్రామ శివార్లలోకి మళ్లించడం ద్వారా మనం అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ రెండింతలు అవుతుంది. దానివల్ల నష్టం వచ్చేది గవర్నమెంట్కి అనగా వెంటనే అలా ఆల్బర్ట్ గారు, కులకర్ణి సర్కార్ చెప్పింది సత్యం. ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు మీ ఇల్లు అలాగే మీ యొక్క దుకాణాలు పోతాయని బాధపడుతున్నారో వాటికి కాంపన్సేట్గా మేము వేరే చోట మీకు అన్నీ ఇస్తామని తెలియపరిచాము. అయినప్పటికీ కూడా మీరు ఇలా షిర్డీ గ్రామ శివారుల నుంచి ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని మళ్లించే ప్రయత్నం చేయమంటున్నారు. దానివల్ల ఇప్పుడు ఎక్కువ నష్టం వస్తుంది. మరి ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారు? చాందోత్కర్జీ, నేను మీ దగ్గర నుంచి అసలు ఇది ఊహించనే లేదు. మీరు ఈ యొక్క ప్రభుత్వానికి అనుకూలంగా ఈ యొక్క పరిస్థితిని వచ్చేలా చేస్తా అనుకున్నాను. కానీ ఈ ఫకీరు మాటలు విని చదువురాని వాళ్ళు ఏది చెప్తే అది నమ్మి మీరు అమాంతం వచ్చి మాతో ఈ విషయం చెప్పి ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని మళ్లించే ప్రయత్నం చేయాలనుకోవడం ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కావడం లేదు అనగా ఇంతలో సాయి, చూడండి, మన అందరం కలిసి ఆలోచించి మనం తీసుకునే నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకున్నట్టయితే ఎవరికి ఎటువంటి నష్టం వాటిల్లకుండా చూసుకున్నట్టయితే అసాధ్యాలు కూడా సుసాధ్యాలు అవుతాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ పక్కనే ఉన్న ఆల్బర్ట్ గారితో, చూసారా చూసారా ఆ ఫకీరు ఏం మాట్లాడుతున్నారో, అతను అదేవిధంగా అందరికీ ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. గ్రామంలోని ప్రజలందరినీ అతని వైపు మళ్లించుకొని అందరికీ వ్యతిరేకంగా మార్చే ప్రయత్నం చేసేది ఈ వ్యక్తే. మీకు తెలుసా, నా సొంత కుమారుణ్ణి నాకు వ్యతిరేకంగా చేసిన వ్యక్తి ఈ బైరాగి. నేను నా కుమారుణ్ణి చదివించడానికి బారిస్టర్ చదివి గొప్పవాడు అవ్వాలి అని లండన్ పంపితే అతను సెలవులకి వచ్చినప్పుడు లేనిపోనివి అన్నీ చెప్పి అతన్ని చెడగొట్టి ఇప్పుడు మాయలు మంత్రాలతో అతను ఈ గ్రామంలో ఉండిపోయేలాగా చేశాడు. అటువంటి వ్యక్తి ఈ బైరాగి. ఇతని కారణంగా నా కుమారుడు ఈ గ్రామంలో ఇప్పుడు సాధారణమైన వ్యక్తిగా ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఈ గ్రామంలో సగం మంది చదువు సంధ్య లేకుండా ఇలా ఉండిపోవడానికి ముఖ్య కారకుడు ఇతనే. ఇతను అందరినీ అతని యొక్క చేతి గుప్పెట్లో పెట్టుకోవాలని అభిప్రాయపడుతూ ఉంటాడు. అప్పుడే కదా అతని మాటకి అందరూ కట్టుబడి ఉండేది. ఈ రోడ్డు నిర్మాణానికి వ్యతిరేకంగా అందరూ ఇలా నినాదాలు చేయడానికి గల కారణం కూడా ఇతనే అనగా, ఇంతలో ఆల్బర్ట్, చూడండి, మీరు ఇక ఏం సాకులు చెప్పినా నేను వినడానికి సిద్ధంగా లేను. మీరు మీ మాయాజాలాన్ని ప్రదర్శించి ఇక్కడ అన్నిటినీ మార్చే ప్రయత్నం చేయాలనుకుంటే ఆ బుట్టలో మేం పడడానికి సిద్ధంగా లేము అనగా వెంటనే సాయి, నేను ఎటువంటి మాయాజాలాన్ని ప్రదర్శించడం లేదు. అందరం కలిసికట్టుగా ఉండి చక్కగా నిర్ణయాలు తీసుకున్నట్టయితే దానివల్ల అందరూ సంతోషంగా ఉండగలుగుతాము అని తెలియపరుస్తున్నాను. ఇప్పుడు ఒకటి మాత్రం నిజం, రామచంద్ర ప్రభువు ఆ రోజున లంకకి చేరుకోవడం కోసం వానరం అన్ని విధాలుగా సహకరించింది కాబట్టి వాళ్ళు ఆ కాలంలోనే అలా వంతెనని నిర్మించగలిగారు, లంకకి చేరుకున్నారు. అలాగే అనుకున్న విధంగా వాళ్ళు సాధించగలిగారు ఆ యుద్ధంలో విజయాన్ని. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం ఏదైనా సరే నిర్ణయం అనేది కలిసికట్టుగా నలుగురం ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్టయితే అంతా మనకి అనుకూలంగా జరుగుతుంది అని అంటారు. వెంటనే ఆల్బర్ట్, చూడండి, ఇంకా మేము మీరు ఏం చెప్పినా కూడా వింటూ ఉన్నా అని మీకు ఇష్టం వచ్చినట్టుగా చెప్తున్నారు. సరే, ఒక విషయం చెప్తాను వినండి. అసలు మీరే ఇప్పుడు చెబుతున్నారు ఈ రోడ్డు నిర్మాణం ఈ విధంగా చేపడితే బాగుంటుంది అని. అయితే నాకు ఒక విషయం చెప్పండి, అసలు రోడ్డు నిర్మాణానికి ఎంత మెటీరియల్ పడుతుంది, అలాగే దానికి ఎంత పడుతుంది, ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలి, ఇవన్నీ కూడా మీరే చేసేసేయండి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు అన్ని విషయాలు చెబుతున్నారు కదా అనగా వెంటనే సాయి, నేను రోడ్డు నిర్మాణం గురించి ఆలోచన విధానాన్ని మార్చుకోమని చెబుతున్నాను.
అనగా వెంటనే ఆల్బర్ట్ గారు, అలా మీరు ఇప్పటి వరకు నాతో వాదించడం నాకు ఏమాత్రం నచ్చలేదు. మీరు ఏదైతే చెప్తే అదే అందరూ పాటించాలన్న ఉద్దేశంతో చెబుతున్నారు అని అంటారు. వెంటనే సాయి, నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, ఇక్కడ ఉన్న ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపద వాటిల్లకూడదు, వాళ్ళందరూ సురక్షితంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మనం ఒక చేతిలోని ఒక వేలుతో ఏదైనా పని చేయగలుగుతామా? ఒక కర్రని పైకి ఎత్తగలుగుతామా? లేదు కదా. అన్ని వేళ్ళు కలిస్తేనే ఆ కర్రని తీయగలుగుతాం. అదేవిధంగా అందరం కలిసికట్టుగా ఉంటేనే మనం ఏ పనైనా పూర్తి చేయగలుగుతాము. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఒక మాట మీద ఉండి ఆ భగవంతుడు మనకి ఆశీర్వాదం అందజేసినట్టయితే మనం చేయలేనిదంటూ ఏమీ ఉండదు, తప్పకుండా అన్నీ చేయగలుగుతాము అని మాట్లాడడంతో వెంటనే ఆల్బర్ట్, అయితే సరే, నీవిప్పుడు నిరూపించే ప్రయత్నం చెయ్యి, నీ వల్ల అసాధ్యమనేవి సుసాధ్యం అవుతాయి అని చెబుతున్నావు కదా, ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలన్నిటికీ నీవు సమాధానం చెప్తూనే ఉన్నావు, నేను అడుగుతూనే ఉన్నాను. ఈ షిరిడి గ్రామంలోని ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని నీవే పూర్తి చేసే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ నీవు పూర్తి చేయలేకపోయినట్టయితే అప్పుడు మేం మాట్లాడతాము, నీకు సరిగ్గా ఒక నెల రోజులు సమయం ఇస్తున్నాము అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ కంగు తిని, ఏం మాట్లాడుతున్నారు ఆల్బర్ట్ జీ అనగా అతను ఆగండి అని చెప్పి, మీరు ఇంతగా మాట్లాడుతున్నారు కాబట్టి మీకు కనుక సామర్థ్యం ఉన్నట్టయితే మీ యొక్క మనుషుల సహకారంతో మీరు ఈ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. మేము ఎటువంటి విధంగానూ మీకు డబ్బు కానీ ఎటువంటి మెటీరియల్ కానీ అందజేయము, మీరే మీ అంతటగా దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కనుక చేయలేకపోయినట్టయితే ఇప్పటి వరకు షిరిడి గ్రామంలో నుంచి ఒక రోడ్డు నిర్మాణమే జరుగుతుంది అని చెప్పాను, కానీ మీరు పూర్తి చేయలేని ఎడల ఈ షిరిడి గ్రామం మధ్యలో నుంచి రెండు రోడ్లని మేము నిర్మాణం చేపట్టాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే దుకాణాలు ఇల్లు కోల్పోతారో వారికి కాంపన్సేట్గా వేరే చోట ఇస్తామని చెప్పాం కదా, ఈసారి అది కూడా అందజేయడం జరగదు. ఇవన్నీ మీరు పరిగణలోనికి తీసుకొని రోడ్డు నిర్మాణం చేపట్టడానికి సిద్ధమైతే ఇక మేము కూడా మీకు సమయం ఇస్తున్నాము అని చెప్పి అలా ఛాలెంజ్ విసురుతాడు. వెంటనే అక్కడ ఉన్న ప్రజలంతా అలా కంగారు పడుతూ ఉంటారు. కులకర్ణి సర్కార్ మనసులో అసలు ఈ యొక్క బైరాగితో ఆల్బర్ట్ గారు ఇలా మాట్లాడుతున్నారేమిటి, ఒకవేళ బైరాగి తన యొక్క మాయాజాలాన్ని ప్రదర్శించి ఒకవేళ ఆ రోడ్డు నిర్మాణం చేపడితేను అప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమిటో అని అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అలా ఆల్బర్ట్ గారు, చెప్పండి, మీరు మీ ప్రజల తరపున వారికి అనుకూలంగా రోడ్డు నిర్మాణాన్ని నెల రోజుల లోపల మీరు పూర్తి చేయగలుగుతారా లేదంటే ఒకవేళ ఏం చేస్తారు అని అలా ఛాలెంజ్ విసరడంతో వెనకాల శ్రీకాంత్ అధ్యాపకులు గారు కేవలం ఒక్క నెల రోజుల్లో రోడ్డు నిర్మాణం చేపట్టడం అంటే అసంభవం. ఒకవేళ సాయి ఒప్పుకుంటే అప్పుడు మన పరిస్థితి ఏమిటి, మనం పూర్తి చేయలేకపోతేను అని వాళ్ళంతా కంగారు పడుతూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆల్బర్ట్ చెప్పండి, మీ నిర్ణయం చెప్పండి అని పదే పదే అడగ్గా సాయి హా మేము కుదుర్చుకుంటున్నాము ఒప్పందం అని అంటారు. అక్కడ ఉన్నవారంతా అలా కంగారు పడుతూ ఆలోచనలో నిమగ్నమవుతారు. కొంత సమయం తర్వాత కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకి చేరుకొని అలా తన ఇంటి ముందు ఉన్న చెట్టు మీద పిట్టల్ని అమాంతం తన యొక్క తుపాకీతో కాల్చే ప్రయత్నం చేయబోతారు. కేశవ్ పక్కకు తప్పించి, నాన్నగారు మీరు కోపాన్ని ఒకరి మీద నుంచి మరొకరి మీదకి మళ్లించే ప్రయత్నం చేస్తారేమిటి? అభంశుభం తెలియని ఈ మూగజీవాలని ఇలా బాధించడం ఎంతవరకు సబబు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, కేశవ్ నీవు మౌనంగా ఉండు, నేను ఏం చేయాలి ఏంటి అనేది నాకు బాగా తెలుసు. ఆ బైరాగి కారణంగా ఇప్పుడు షిరిడి గ్రామం అంతా చిక్కుల్లో పడబోతుంది. అసలు నీకు అర్థమవుతుందా? నేను ఈ షిరిడి గ్రామ క్షేమం కోసమే అన్నీ ఆలోచించి చేశాను, కానీ నీవు ఆ బైరాగి చెప్పిన మాటలు వింటున్నావు. ఇప్పుడు అతను తీసుకున్న నిర్ణయం రేపటి రోజున షిరిడి గ్రామానికి ఎటువంటి ఇబ్బంది తెచ్చిపెడుతుందో ఏమో అనగా వెంటనే అలా కేశవ్, మీరు మీ స్వార్థం కోసం ఆలోచిస్తారనే విషయం నాకు తెలుసు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీ తండ్రితో నీవు మాట్లాడే పద్ధతి ఏమాత్రం బాగోలేదు కేశవ్. నేను స్వార్థంగా ఆలోచిస్తాను, కానీ నా ప్రజలకి మరింత ఇబ్బంది వచ్చి పడేలాగా నేను అన్ని సమస్యల్ని ఎప్పుడు కొని తెచ్చింది లేదు. ఇప్పుడు నీ బైరాగి ఈ రోజున తన స్వార్థం కోసం ఆలోచించి అతను ఎవరిని అడగకుండా నిర్ణయం తీసుకున్నాడు. అతను ఒకవేళ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయలేకపోయినట్టయితే ఆల్బర్ట్ గారి కోపానికి గురి కావాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. షిరిడీలో అప్పుడు రెండు రోడ్లు నిర్మాణం జరిగినట్టయితే షిరిడీ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. షిరిడీలో ప్రజలు ఉండడానికి కూడా ఉండదు, ఇల్లు అన్నీ ధ్వంసం అయిపోతాయి. అసలు ప్రజలందరూ అలా గుడ్డి నమ్మకంతో ఈ విషయాన్ని ఆలోచించకుండా అంధవిశ్వాసంతో ఎలా ఒప్పుకున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు. తర్వాత మీరు ఎక్కువ సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే కేశవ్, సాయి దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక ఉపాయం ఉండి తీరుతుంది, నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి, అలాగే ఈ షిరిడి గ్రామ ప్రజలకు కూడా సాయి మీద నమ్మకం ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే సంతాపంతా ఇప్పుడు ఏం జరుగుతుందో అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, ఆ బైరాగి మీద ఒక కన్ను వేసి ఉంచండి, అతను ఈ యొక్క పనిని ఎలా కొనసాగించబోతాడు ఏమిటి అనేది మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అని చెప్పి అలా సంతాపంతాకి ఆ పనిని అప్పగిస్తారు. వెంటనే వాళ్ళ ఇద్దరు కూడా అలాగే సర్కార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. మరోవైపు చందు భీమా అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అలా సంతపంతా గ్రామంలోని ప్రజలను ఒక చోటకి చేర్చి, ఇప్పుడు మీ బైరాగి తీసుకున్న నిర్ణయం కారణంగా మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. మీరు అతనికి వ్యతిరేకంగా మారాలి, లేదంటే మీ ఇల్లు దుకాణాలు అన్నీ పూర్తిగా మీరు కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అసలు అతను నిర్ణయం తీసుకునే ముందు కనీసం మిమ్మల్ని అడగాలని కూడా లేకుండా అతనంతటా అతనే తీసుకున్నాడు. ఇప్పుడు మరి వాటి గురించి ఆలోచించకుండా మీరు రేపటి రోజున సమస్యలు ఎదుర్కొంటే మీకెవరు సహాయం చేస్తారు అని వారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో ఆ మాటలు విన్న చందు భీమా ఇద్దరూ, చూడండి మీరు అనవసరంగా అందరినీ కంగారు పెడుతున్నారు, సాయి అందరికీ సహాయం చేస్తారు, సాయి దగ్గర తప్పకుండా ఉపాయం ఉండి తీరుతుంది అనగా వెంటనే సంతాపంతా అదే నిజమైనట్టయితే అతను అందరికీ ఆ ఉపాయాన్ని ఎందుకు చెప్పడం లేదు? ఇప్పుడు ఆ ఉపాయం ఏదో చెప్పినట్టయితే అందరూ ప్రశాంతంగా ఉంటారు కదా అని చెప్పి వాళ్ళ అందరినీ కంగారు పట్టేలాగా మాట్లాడిస్తారు. చూడండి, ఇప్పుడు ఆ బైరాగి తీసుకున్న నిర్ణయం మీకు తప్పకుండా సమస్యను తెచ్చిపెడుతుంది అని రెచ్చగొట్టేలాగా మాట్లాడి ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు పక్కకి వెళ్తారు. ఇంతలో అలా చందు భీమా ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. తర్వాత ప్రతి ఇంటి దగ్గర వారంతా కంగారు పడుతూ రేపటి రోజున పరిస్థితి ఎలా ఉంటుందో ఏమిటో అని చెప్పి మాట్లాడుకుంటున్న సంఘటనలన్నీ వింటారు. తర్వాత నేరుగా ద్వారకామాయి వద్దకు చేరుకొని, సాయి ప్రజలు ఎవరూ నమ్మడం లేదు, వాళ్ళ అందరూ రేపటి రోజున పరిస్థితి ఎలా ఉంటుందో, ఇల్లు దుకాణాలు ఎక్కడ కోల్పోవాల్సి వస్తుందోనని భయాందోళనకి గురి అవుతున్నారు. ఆల్బర్ట్ గారు, నిజంగానే మనం నెల రోజుల్లోపు రోడ్డు నిర్మాణాన్ని చేపట్టకపోతే రెండు రోడ్లు నిర్మిస్తారేమో, అప్పుడు మనం బతకడానికి ఇల్లు స్థలాలు ఏమీ లేకుండా పోతాయని కంగారుగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. చెప్పండి సాయి, ప్రతి ఒక్క గ్రామస్తుడు ఆందోళన పడుతున్నారు సాయి అని చెప్పి అలా అడుగుతూ ఉంటారు. సాయి, భీమా చూడు, ప్రతి ఒక్క దానికి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. కాబట్టి దేనికి ఆందోళన చెందవలసిన అవసరం లేదు, అంతా సమయానికి సర్దుకుంటుంది అనగా ఇంతలో ఒక వ్యక్తి, సాయి మాకు మీ మీద అనుమానంతో అడగడం లేదు, ప్రజలందరినీ మేము చక్కగా వాళ్ళని ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉంచడం కోసం మనం చెప్పే మాటలు వాళ్ళని ప్రశాంతతకి గురి చేస్తాయని మేము ఈ విషయం అడగడానికి వచ్చాము. మన ఎవ్వరికీ రోడ్డు నిర్మాణం గురించి అవగాహన లేదు, అటువంటప్పుడు మనం ఎలా రోడ్డు నిర్మాణం చేపట్టగలుగుతాము అనేది మా అందరిలో ఉన్న ఒక ఆందోళన అనగా సాయి మౌనంగా ఉంటారు. మరోవైపు మహల్సాపతి గారు, ఇప్పుడు ఈ షిరిడి గ్రామానికి ఉన్న సమస్యని పరిష్కరించండి ఖండోబా, ఈ షిరిడి గ్రామంలోని ప్రజలందరికీ నీవే రక్ష. షిరిడి గ్రామంలోని ప్రజలంతా ఇప్పుడు చాలా ఆందోళనలో ఉన్నారు, వాళ్ళ అందరికీ ఎటువంటి ఇబ్బంది రాకుండా నీవే సంరక్షిస్తూ జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది అని అలా నమస్కరించుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి చూడండి, భీమా, చందు ఆందోళన పడవద్దు. ఏది ఏమైనా కూడా అంతా భగవంతుని నిర్ణయానుసారం జరుగుతుంది. కాబట్టి అంతా మంచే జరుగుతుంది. మీరు ఆందోళన పడి కంగారు పడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి భగవంతుడు తప్పకుండా మేలు చేస్తాడు. ఆ భగవంతుని నిర్ణయం లేకుండా చిన్న చీమ కూడా కదలదు. కాబట్టి ఏది ఏమైనా కూడా మీ అందరూ ఆందోళన పడవద్దు అని చెప్పగా వాళ్ళు అలా ఆలోచనలో ఉంటారు. మరోవైపు షిరిడి గ్రామంలోనికి ఒక వ్యక్తి అలా ప్రవేశించి ఖండోబా ఆలయం వద్ద నుంచొని ఆలోచనలో అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో వెంటనే అలా మహల్సాపతి గారు, ఏమిటి అక్కడే నించొని ఉండిపోయారు, రండి, ఇక్కడికి ప్రతి ఒక్కరికి ఆహ్వానం ఉంటుంది. ఖండోబా స్వామివారి యొక్క మందిరం ఇది, మీరు ఇక్కడికి కొత్తగా వచ్చారా అని అడగగా, హా అవును, నా పేరు ధీర్, నేను అయోధ్య నుంచి వస్తున్నాను అనగా వెంటనే మహల్సాపతి గారు, అంటే మీరు రామచంద్ర ప్రభువు నివాసం దగ్గర నుంచి వస్తున్నారనమాట, నేను మహల్సాపతి, నేను ఈ ఖండోబా ఆలయంలో పూజారి గారిగా చేస్తున్నాను అని చెప్పి తనని తాను పరిచయం చేసుకొని ఇక్కడికి ఏ పని మీద వచ్చారు అని అడుగుతారు. వెంటనే అతను మౌనంగా అలా ఆలోచిస్తూ, ఇప్పుడు ఏం చెప్పాలి, నేను ఇక్కడికి రావడానికి గల కారణం గతం అంటూ అలా జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటాడు. అతను అయోధ్యలో రామమందిరం దగ్గరికి అలా లోపలికి వెళ్ళబోతూ ఉండగా అతనికి జరిగిన అవమానం కళ్ళ ముందు అలా మెదులుతుంది. తనకి మందిరంలోనికి అనుమతి లేని విషయం అలా ఒక్కసారిగా గుర్తు వస్తుంది. రామచంద్ర ప్రభువు, నాకు రెండో అవకాశాన్ని కలుగజేయండి, దయచేసి నాకు అవకాశం ఇవ్వండి, ప్రతిరోజు వచ్చి నేను ఇదే కోరుకుంటున్నాను, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాను. మీరు తలుచుకుంటే ప్రతి ఒక్క భక్తునికి రెండో అవకాశాన్ని మీరు ఇవ్వగలుగుతారు, మీరు తప్పకుండా మేలు చేస్తారని నేను ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి అలా ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటాడు. అలా కొంత సమయం అడిగేసరికి అక్కడికి ఒక సాధువు చేరుకొని, చూడు నాయనా, నీకు రెండో అవకాశం లభించబోతుంది, నీవు ఉపయోగించుకునే దాన్ని బట్టే ఇక నీ జీవితం ఉండబోతుంది అని చెప్పి అలా అతనికి ఒక చిన్న వస్తువుని చేతిలో ఉంచుతాడు. వెంటనే ఆ వ్యక్తి, నేనేం చేసుకోవాలి దీంతో అనగా వెంటనే అతను, చూడు, నీవు ఇక్కడి నుంచి షిరిడి గ్రామం చేరుకో, తప్పకుండా నీకు అంతా మేలు జరుగుతుంది, నీకు ఆ భగవంతుడు రెండో అవకాశాన్ని ఇస్తున్నాడు, నీకు జీవితంలో ఇచ్చిన ఈ రెండో అవకాశాన్ని ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడాను వెనకడుగు వేయకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి, దాని ద్వారా నీకు అంతా మేలు జరుగు తీరుతుంది. ఒకవేళ నీవు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోకపోయినట్టయితే సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి నెలకొంటాయి అని చెప్పి అలా అతనికి చెప్పగా వెంటనే అతను ఏమాత్రం ఆలోచన లేకుండానే షిరిడి గ్రామం వెళ్ళమని ఆ వ్యక్తి చెప్పాడు అంటే తప్పకుండా భగవంతుడి నిర్ణయం అయి ఉంటుంది అని వెంటనే అక్కడి నుంచి బయలుదేరుతాడు. అలా జరిగిన సంఘటన అతని కళ్ళ ముందు మెదులుతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.